చంచలమ్మ అయితే ప్రశాంతంగా ఒక చోటుకు వెళ్ళి సింధూర గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అలా బాధపడుతూ ఉండడం చూసి అక్కడ కేశవ వచ్చి, ఏంటి చంచలమ్మ ఏమైంది, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, నేను సింధూర గురించి ఆలోచిస్తున్నానండి అని చెప్పి అంటే, సింధూర ఒక అనాథ పిల్లలా పెరుగుతుంది కదండి, ఒక అనాథ పిల్లలాగానే తను బ్రతుకుతుంది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే, అదేంటి చంచలమ్మ అలా అంటావు, సింధూరాకి చంటి ఉన్నాడు కదా, చంటి సింధూరాని బాగా చూసుకుంటున్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే, లేదండి మామూలు పని చేసి కూలి పనికి వెళ్ళి కష్టపడి సంపాదిస్తే కానీ వాడు డబ్బులు తేలేడు, అలాంటి వాడు సింధూరాన్ని ఎలా జాగ్రత్తగా చూసుకోగలడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి సింధూరాకు ఫోన్ చేసి, హలో నేను చంటినండి అని చెప్పి అంటాడు. దాంతో సింధూర అయితే, చంటి గారు మీరా అని చెప్పి అంటుంది. మీకు ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశానని చెప్పి చంటి అంటాడు. దాంతో సింధూర అయితే ఏంటండి అది అని చెప్పి అడుగుతుంది. దాంతో చంటి ఇలా అంటూ ఉంటాడు, 1 4 3 అంటూ ఐ లవ్ యూ చెప్తాడు సింధూరాకి. దాంతో సింధూర ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఏంటి చంటి నువ్వు నాకు ప్రపోజ్ చేసావా అని చెప్పి సింధూర అయితే ఒక్కసారిగా ఎగిరి గంతేస్తూ చంటి తనకి ప్రపోజ్ చేశాడని చెప్పి సింధూర చాలా సంతోషిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంటి కూడా చాలా సంతోషిస్తూ ఎగిరి గంతేస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా ఉంటారు. If you like this video please subscribe our channel.